గుడ్ మార్నింగ్ అండి. ఈరోజే మా ప్రయాణం, హైదరాబాద్కి బయలుదేరుతున్నాము. అయితే ఇంత హడావిడిలో కూడా మేము ఇక్కడి నుంచి బయలుదేరాల్సింది 2 o'clock కాబట్టి లైవ్ టైమింగ్స్ని 11:30 చేసాము. 11:30 to 1:30. So join అవ్వండి. మీరందరూ కూడా మంచిగా శ్రీలుతో కనెక్ట్ అవ్వాలి. శ్రీలు ఫ్యామిలీలో ఎవరైతే మెంబర్స్ అయ్యారో వాళ్ళందరి ఆశీర్వాదాలు, భగవంతుని ఆశీర్వాదంతో పాటు మీ అందరి బెస్ట్ విషెస్ కూడా మా ఇంట్లో జరిగే శుభకార్యానికి అందించాలి. అవునండి, ఖచ్చితంగా నేను మీతో ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. ఇప్పుడు ఇంకా అన్నీ సర్దేసుకున్నాము, ఆల్రెడీ ప్రయాణానికి సిద్ధం. ఎందుకంటే మళ్ళీ 11:30 to 1:30 busy ఉంటుంది కాబట్టి నేను జస్ట్ మీకు అప్డేట్ ఇచ్చేద్దామని చెప్పి ఈ చిన్న మాట చెప్తున్నాను. బాగుండాలండి, మీరంతా బాగుండాలి. అందుకోసం చేసే ప్రయత్నంలో మీరందరూ కూడా ఫ్యామిలీ మెంబర్సే మాతో కనెక్ట్ అవుతున్నందుకు నేను మా డాక్టర్ నాన్న అని మేము మొదలుపెట్టిన సిరీస్కి మీ నుంచి వచ్చిన స్పందనకు నాకు చాలా సంతోషంగా ఉంది. సో అంతే, ఫాలో అయిపోండి. కిందకెళ్ళి కాఫీ తాగుతూ కూడా డాక్టర్ నాన్నతో కూడా మాట్లాడిద్దాం, సరేనా?
ఏం చేస్తున్నారు డాక్టర్ నాన్న?
వచ్చేసేయండి నాతో.
Let's see, let us see. Happy గేడు, good morning. డాక్టర్ నాన్న తలుపు తీస్తారా?
Welcome, welcome. Doctor eating.
చెప్తాను అందరికీ 11:30 నుంచి లైవ్ అని. Hi happy. అమ్మా కాఫీకి పాలు ఉన్నాయా? హ్యాపీ గేట్ కూడా ఫుడ్ తినేస్తున్నాడు. డాక్టర్ నాన్న కాఫీ అందుకోండి, నేను వచ్చేస్తున్నాను. నా కాఫీ తీసుకొని
Thank you, thank you. నేను
వచ్చేస్తాను, పదండి. నిన్నట్లాగా ఏం చెప్తారో ఒక మాట చెప్పండి. హ్యాపీ గేట్ కూడా ఫుడ్ తినేస్తున్నాడు. Super.
Coffee always super.
Coffee అంటే మీకు షుగర్ తక్కువేమో, నేను కొద్దిగా పెట్టుకున్నా మళ్ళీ.
Okay okay. ముఖ్యంగా Valentine's Day.
Valentine's Day, yes.
Okay, ఆ వ్యాలంటైన్స్ డే కోసం
Pranood చూసారా? ఇన్స్టాలో రిలీజ్ చేశాడు.
చెప్పాడు, విన్నాను, చూడాలి.
చూడలేదా? ఓ,
లైవ్ చూశాను రాత్రి అంతాను, నన్ను పెట్టేసింది.
ఇన్స్టాలో పెట్టాడు. ఇవాళ అన్నాడంట వ్యాలంటైన్స్ డే రోజని, కానీ ఇవాళ నిన్నే పెట్టేశాడు రాత్రి.
పెట్టాడు. మరి రాత్రి మేము పడుకునే ముందు లేడీ పెట్టాడు, నిద్ర పట్టలేదు, మీకు చూద్దాం, మీకు రాలేదు. Anyway, God bless the volunteers youth.
మనకు కనెక్ట్ అయ్యే వాళ్ళందరూ యూతే కదా,
మన పాపులేషన్లో యూత్, ఇంటెలిజెన్స్ యూత్, దేశానికి భవిష్యత్ యూత్, మన ఆరోగ్యానికి కూడా యూత్లోనే పూర్తి ఫౌండేషన్ అవుతుంది.
ఎస్.
సో యూత్ భవిష్యత్ నిర్మాణంతో పాటు ఆరోగ్య నిర్మాణం కూడా అదే అవసరం. దానికి పాజిటివ్ థింకింగ్, పాజిటివ్ థింకింగ్తో పాటు కన్స్ట్రక్టివ్ ఆరోగ్యం, జీవిత కన్స్ట్రక్షన్ లాగే ఆరోగ్యం కన్స్ట్రక్ట్ చేసుకోవాలి.
ఎస్, దానికోసం రోజు వచ్చేయాలి.
గ్రోత్ పెంచినట్టు గ్రోత్గా గ్రోత్, అలాగే మన ఛానల్ గ్రోత్ కూడా ఒక భాగంలాగా అనుకోవాలి.
యూత్ చేతిలోనే ఉంది మన ఛానల్ గ్రోత్ కూడా, యూత్ చేతిలోనే ఉంది కదా నాన్న.
ఎడ్యుకేషన్ డెవలప్, డెఫినెట్లీ మీ ఆరోగ్యం మా భాగ్యం.
ఎస్ ఎస్, మీ ఆరోగ్యమే మా భాగ్యం. అందుకు ప్రతిరోజు వస్తున్నాం. ఈ రోజు మాత్రం 11:30కి ఆర్ ఎవ్రీడే 2:30కి ఉంటుంది. బట్ ఈ రోజు మాత్రం 11:30కి వచ్చేసేయండి, ఓకేనా? రేపటి నుంచి ఎక్కడినన్నా మనం ఉంటాం, మనం ఎక్కడి నుంచి చేస్తాం?
రేపు హైదరాబాదు, తర్వాత హైదరాబాద్ నుంచే కొన్నాళ్ళు.
Wishes happy journey. ఈరోజు మేము బయలుదేరుతున్నాం శుభకార్యానికి. సో నేను మీకు ఆల్రెడీ చెప్పినట్లుగా భగవంతుని ఆశీర్వాదంతో పాటు మీ అందరి బెస్ట్ విషెస్ కూడా అందించేసేయండి మా శుభకార్యానికి. ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఇచ్చేస్తూ ఉంటాను. స్టే ట్యూన్డ్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోలేదా ఇప్పటివరకు? ఇదే ఫస్ట్ టైమా మీరు మా ఛానల్ చూడడం? మరి ఎందుకండి లేట్, సబ్స్క్రైబ్ చేసేసి లోపల ఉన్న వీడియోస్ అన్నీ చూసేసేయండి, సరేనా? బాయ్. నచ్చితే like, share, comment. Thank you.